ఈ వారం స్టార్ మా పరీవార్లో రిషి, వసు, మహేంద్ర, శైలేంద్ర, సరోజ అందరూ కూడా వస్తున్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. దానికి సంబంధించిన ఒక ప్రోమోను కూడా ఈరోజు దానికి సంబంధించి ప్రోమో కూడా చాలా చాలానే బాగుంది. అక్కడికి వచ్చిన అనేక మంది ప్రేక్షకులు కూడా రిషి వసుతో మాట్లాడడం వాటన్నిటినీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో దానికి సంబంధించిన వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు మీరు రీఎంట్రీ ఇవ్వలేదని చాలా బాధపడ్డామంటే మేము మీకోసమే రీఎంట్రీ ఇచ్చానంటూ చెప్పడంతో శ్రీముఖి మీకోసమే రీఎంట్రీ ఇచ్చారని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాడంట అంటూ సరదాగా మాట్లాడుతుంది. మరొక అమ్మాయి నా మనసులో మాత్రం మీ మీద ప్రేమ ఎప్పటికీ చెరిగిపోదు, అభిమానం ఎప్పటికీ చెరిగిపోదు అంటూ కవితలు చెబుతూ ఉన్న వీడియో మరొకటి. ఇంకొకటి ఏంటి అంటే మీ ఇద్దరు రొమాంటిక్ సీన్స్ ఇప్పటికీ నేను చూస్తూనే ఉంటానంటూ మరొక ఆవిడ కూడా చెప్పడం జరిగింది. వావ్ అంటూ అప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లోనే గీతా గోవిందం సాంగ్ వేసి వాళ్ళిద్దరూ నడిచి వస్తుంటే ఎలా వచ్చేవారు అలాంటి సాంగ్ ఒకటి ప్లే చేయడం జరిగింది. అసలు ప్రోమోయే అంత బాగుందంటే ఈ వారం షో ఇంకెంత బాగుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా షో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. మన వసు రిషిల్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు మొత్తం ఎంటైర్ షో మొత్తం చూస్తూ. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.